వచ్చాము ఈరోజు Karnataka బార్డర్లో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వచ్చాము. సూపర్గా ఉంటుంది వ్యూ అయితే హైలైట్. లోపల వాటర్లోకి ఇప్పుడు ఎంటర్ అవుతాము. చాలా దూరంలో వాటర్లోనే వెళ్ళి
వ్యూ సూపర్గా ఉంటుంది. దాదాపు నైన్ హండ్రెడ్ మీటర్స్ అంటే కిలోమీటర్ లోపలికి వాటర్లో నుండే వెళ్ళాలన్నమాట. దగ్గర దగ్గర మన గొంతు దాకా వాటర్ ఉంటాయి. చూడండి షాప్స్, కాలినడకన వెళ్ళే వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోవచ్చు అన్నమాట. మనం కార్ పార్కింగ్ పెట్టేసి కింద నుండి వెళ్ళాలి. కార్ పార్కింగ్ అయితే పెట్టి వెళ్తాను, ఓకేనా. మనం ఇప్పుడు కార్ పార్కింగ్ చేసి వెళ్ళాలన్నమాట. కింద కార్ పార్కింగ్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళాలని చెప్పేసి అంటున్నారు అనమాట. కార్ కార్ పార్కింగ్ అయితే పెట్టేశాము, వెళ్తున్నాము. చూస్తున్నారా, ఇక్కడ నుంచి మా ప్రయాణం మొదలైంది. వీడియో మిస్ కాకండి, సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. వెళ్దాం. ఎండ మామూలుగా లేదు, అస్సలు మా నిప్పుల్లో నుండి నడుస్తున్నట్టు ఉందన్నమాట. చాలా భయంకరమైన ఎండ అయితే ఉంది. ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఎవరైనా భోజనాలు ఏర్పాటు చేస్తారు ఇక్కడ. అక్కడ తినేసి వెళ్ళొచ్చు అనమాట. ముందుకు వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకోవాలి. ఇప్పుడు టికెట్ తీసుకొని లైన్లో నుండి వెళ్ళాలి. వెళ్తున్నాము. ముందుకు వెళ్ళినాక చూపిస్తాను. ఇక్కడ మీకు చూపిస్తాము. ఇక్కడ భోజనాలు అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తారండి. వంట చేసి పెడతారు ఇక్కడ ఇందులో అన్నమాట. ఇక్కడ భోజనం చేసి ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట. చెప్పులు ఎక్కడ పెట్టాలి వస్తారా? మేము చెప్పులు షూలు అది కారులోనే పెట్టేసి వచ్చాము. అక్కడ లాకర్స్ కూడా ఉంటాయి. టికెట్ పార్కింగ్ టికెట్ ట్వంటీ, మనం వెళ్ళడానికి కూడా ట్వంటీ రూపీసే టికెట్.
ఇక్కడ వచ్చేసి లాకర్స్ అన్నమాట. ఇక్కడ ఏమైనా మన లగేజెస్ అవి ఏమైనా ఉంటే ఇక్కడ లాకర్లో పెట్టుకోవచ్చు. అంటే లాకర్ ఇది చూస్తున్నారా, లాకర్ ఇది. జనాలు మనం దర్శనానికి నీళ్ళలో నుంచి వెళ్ళాలి, ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ క్యూ ఉంది, క్యూ లైన్ నుండి వెళ్ళాలి. లొకేషన్ సూపర్గా ఉంది, కాకపోతే ఎండ మాత్రం మామూలుగా లేదు. ఇగో చెప్పుల స్టాండ్ ఇక్కడ, పార్కింగ్లు ఇక్కడ ఉన్నాయన్నమాట. కార్ పార్కింగ్ ఇక్కడ అన్ని అవైలబుల్స్ ఉంటాయి. అక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ పా పార్కింగ్ ప్లేస్ చూస్తున్నారుగా, ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళి వచ్చాము, కింద బండి పార్కింగ్ పెట్టేసి. మెయిన్ వచ్చేసి మనం వాటర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు వాటర్లో వెళ్ళాలంటే ఇంకా ఇక్కడ లైన్లో నుండి క్యూలో నుండి వెళ్ళాలంట లోపలికి. చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి గణేష్ టెంపుల్ అన్నమాట. గణేష్ టెంపుల్ని దర్శించుకొని లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయలు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ కిందనే ఇది చేసుకొని వెళ్ళాలన్నమాట. లోపలికి not allowed.
క్యూలో అయితే నుంచున్నాము. ఇంకా ఎంత టైం పడుతుంది అనేది, రద్దీ అయితే బాగుందన్నమాట. వెళ్దాం ముందుకి.
ముగ్గురం లైన్లో నుంచుకుని చూస్తున్నారా, ఇక వీళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లు, ఇక వీళ్ళు కూడా లైన్లో ఉంటున్నారు.
ఇక్కడ దర్శనము ఇక్కడ అనమాట. ముందు గణేషుని దర్శించుకొని ముందుకు వెళ్ళాలి. గణేష్ టెంపుల్ ఇక్కడ ఏడా సూపర్, లోపల గుడిలో సూపర్ అన్నమాట.
ఫోను కెమెరాస్ not allowed అని చెప్పేసి అంటున్నారు అనమాట. మనం ఎలాగ ఎలాగో అలాగ తీసుకొచ్చేసాము. చూడండి, ఎంజాయ్ చేయండి, ఫుల్ బాగుంటుంది.
గోవిందా గోవిందా అనుకుంటే వెళ్ళిపోవాలా? ఏడున్నావురా నువ్వు? గోవిందా గోవిందా ఏ చూడురా భయ్. గోవిందా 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 గోవిందా. Super super. ఎంత దూరం? నైన్ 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 హండ్రెడ్ మీటరా మొత్తం? సూపర్ సూపర్ బాగుంది. హైలైట్. ఓ గోవిందా గోవిందా
వాటర్లోకి అయితే ఎంటర్ అయ్యాము. గోవిందా గోవిందా అని జపిస్తూ ముందుకు వెళ్తున్నాం అనమాట. ఓకేనా, సూపర్గా ఉంటుంది వీడియో, మామూలుగా ఉండదు అసలు.
సూపర్ హైలైట్ అనమాట. నక్కోరే నక్కు నక్కు. ఏ స్విమ్మింగ్ నై కర్నా పిచ్చోడా, వాటర్ వేయద్దు. గోవిందా గోవిందా. చాలా పెద్ద సొరంగం రా.
లోపలికి వెళ్ళామా బయటి ప్రపంచాన్ని మర్చిపోతాం, అంత ఆనందంగా.
అయ్యా మామూలుగా లేదు అసలు. చూస్తున్నారా కండలు వెలుగుతున్నాయి మన మన బాడీ గార్డ్ ఈడు, ఇంకో పెద్ద బాడీ గార్డు, ఈడు ఒక బాడీ గార్డు, ఇంకోటి నేను ఎవరు చుట్టూ పట్టి చూస్తున్నా అనుకుంటా నేను. సూపర్ గా ఉంటది. జల నరసింహ స్వామి ఆలయానికి అయితే రండి, హైలైట్ అనమాట. కిలోమీటర్ ఉంటుంది లోపల వాటర్ లోనే. బయట బయట నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎండలో కూడా అంత ఎండ ఉంటే లోపలైతే బరఫ్ ఐస్ అనమాట. మామూలుగా లేదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఇగో మొత్తం బ్లాక్ అయిపోయింది కదా, అంత బ్లాక్ అయిపోయింది. వెళ్ళట్లే, వెళ్ళడానికి అక్కడి వరకు చాలా బ్లాక్ అయిపోయింది. జనాలు మాత్రం ఫుల్ రద్దీగా ఉన్నారనమాట. చూడండి, ఓ వస్తున్నాయి కండలు జనాలు. చాలా పెద్దగా ఉంటది సొరంగము, హైలైట్. ఇగో ఈయన ఈయన వచ్చింది ఆయన కదా మన సబ్స్క్రైబర్. ఏ అల్లరి చేయొద్దు, మామూలుగా వెళ్దాం. మరి సూపర్ గా ఉంటది, వెళ్దాం ఇంకా ముందుకి. ఇంకా మనం మునగలేదన్నమాట, మునుగుదాము. సూపర్ హైలైట్.
నీలాభిషేకం చేస్తారు దానికి. సూపర్ సూపర్, అదే ఎంజాయ్ చేయడానికి వచ్చింది, ఏమనుకోవద్దు. అదే సూపర్ అనమాట, బాగుంది. కొత్తగా పెళ్ళైన దంపతులు ఎక్కువ వస్తారనమాట ఇక్కడ. బాగుండాలి, లైఫ్ మంచిగా ఉంటుంది. జలలక్ష్మీ నరసింహస్వామిని దర్శి ఫోటోలు వీడియోలు తీయొద్దన్నారు, అయినా మనం తీస్తూనే ఉన్నాం. ఓకే రైట్, బాగానే ఉంది. వస్తుందిలే. ఏ కనిపిస్తా ఇప్పుడంతా బాగా అరేంజ్ చేసారు. ఆక్సిజన్ కూడా సూపర్ అరేంజ్ చేసారు కదా. ఓకే ఓకే ఓకే, ఆక్సిజన్ చేసినట్టు పురుగులు పాములు అవి ఉండే అంటున్నారు, కానీ ఇప్పుడు అంతా నీట్గా అయితే చేశారు. ఎలా తయారు చేశారు, కానీ హైలైట్ సొరంగం తయారు చేసి కదా, మామూలుగా లేదు అసలు.
ఎంత హైట్ ఉండండి మనిషి.
తీస్తురా తీస్తురా, సరే సరే, రైట్ రైట్ రైట్, ఇప్పుడు వస్తుందా? Okay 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 okay, right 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 right. చాలా మంది వచ్చారనమాట, అందరినీ మీట్ అవుతున్నాము. Okay right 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 right, hi bye. Super వస్తుంది. కెమెరా ఫోన్ not allowed అంటున్నాడు, నువ్వు కెమెరా అదంటున్నావు. చూస్తున్నారా ఫ్రెండ్స్, మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎప్పుడైనా రండి, ఇలా ఎంజాయ్ చేయండి, సూపర్ గా ఉంటది. వాత లోపల అయితే లొకేషన్ హైలైట్ అన్నమాట, చాలా కూల్ గా ఉంటది, మామూలుగా లేదు. సగమే వచ్చాము ఇంకా మేము, ఇంకా సగం ఉందంట, వెళ్ళి రావాలి. ఇందులోకి వెళ్ళి వెళ్ళి ఇందులోకి వెళ్ళి రావాలన్నమాట. సూపర్ గా ఉంటది. ఎస్, పోయే వాళ్ళు అటు వచ్చే వాళ్ళు అనమాట. సూపర్ గా వెళ్తున్నాం కానీ మనం ఉన్నారు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. రద్దీగా ఉంది. ఫోన్ పడిపోతే ఇక అంతే సంగతి, మామూలుగా ఉండదు.
గోవిందా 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 గోవిందా. ఏం మొక్కుతున్నా చేతులకు గోవిందా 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 గోవిందా. అబ్బా, మామూలుగా ఎంజాయ్ లేదు, సూపర్ గా ఎంజాయ్ చేస్తున్నాం మేము అన్నమాట. ఇల్లు సైలెన్స్ గా ఉండాలి, అసలు గోల గోలగా ఉంది. ఏం చెప్పినా अरे उधर से नहीं जाना, इधर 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 इधर. अरे अपोजिट क्यों जा रहा, वो लोग जा रहे ना, इधर से आ रहे, कहीं को उधर से जा रहा। వన్ కిలోమీటర్ దగ్గర ఉంటుందన్నమాట లోపలికి వెళ్ళి రావడానికి చాలా దూరం ఉంది. మేమైతే లోపల ఉన్నాం. పబ్లిక్ బాగా ఎక్కువ రద్దీగా ఉందన్నమాట. సండే కదా, చాలా రద్దీ ఉంది. ఓకే వెళ్దాం, ఎంతసేపు పెట్టినా పర్లేదు. బయట అయితే ఫార్టీ త్రీ డిగ్రీస్ ఎండ ఉంది, చాలా ఎండ ఉంది. కానీ ఆ ఎండలో మేము ఏసీ అబ్బో ఫుల్ గుడ్ లొకేషన్. నేను ఈ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు అసలు చూడలేదు. వండర్ఫుల్ అన్నమాట, హైలైట్. ఇంతమంది జనాలు అసలు ఈ ఇలా ట్రావెల్ చేయడం అనేది హైలైట్. వీళ్ళందరూ వచ్చారు నాతో పాటు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సూపర్ సూపర్ కదా. ఎప్పుడు ఇది మాకు స్వీట్ మెమరీగా ఉంటది. వీడియో మాత్రం హైలైట్ గా ఉంటది, కలర్ఫుల్. చీకటి కాదు, మిట్ట మధ్యాహ్నం ఇది. ఎన్ని గంటల అవుతుంది? పదకొండు. టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు. ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు అవుతుంది. కానీ ఇక్కడ చీకటిగా ఉన్నట్టు కొడుతుంది మీకు. కానీ సొరంగంలో నుంచి లోపలికి వెళ్తున్నాం. మొత్తం వాటర్ అన్నమాట. మన చెస్ట్ పై దాకా ఉంటాయి వాటర్. సూపర్ గోలగోలగా ఉంది. మీకు వాయిస్ సరిగా వినిపిస్తుందో లేదో, హైలైట్. ఓకేనా, చూద్దాం మొత్తం వెళ్దాం ఇంకా ముందు దాకా. చాలా దూరం అయితే ఉంది, చాలా దూరం ఉంది ముందుకి. ఓకే చూస్తున్నారా, ఇంకా వెళ్తూనే ఉన్నారనమాట. సైలెంట్ ప్లీజ్, సైలెంట్ ప్లీజ్ అని రాసేసి ఉన్నది. కానీ ఎవరు ఆగుతారు, అంత గోల గోల అయితే గోల గోల అవుతూనే ఉందన్నమాట. గోల గోల ఉంది. వాటర్ బాగా ఉందన్నమాట. వాటర్ సూపర్ హైలైట్ అనమాట. వాటర్ పైన వెళ్ళొచ్చు, మొత్తం వాటర్. గోవిందా గోవిందా, చలి పెట్టేస్తుంది గోవిందా గోవిందా. దర్శనం అయిపోయింది, దర్శనం అయిపోయింది. గోవిందా మొత్తం ఖాళీ అయిపోయింది ఇక. ఏ రైట్ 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 ఏ తూ చాలా రే అభి. అమ్మ చలి పెట్టేస్తుంది కదా లోపల, బయట ఎండ, బయట ఎండ, ఇప్పుడేమో లోపల చలి పెట్టేస్తుంది.
లోపల బయట.
వీళ్ళు వస్తున్నారంతా, మనం వెళ్తున్నాం బయటికి. చాలాసేపు తడిచాం గంట. లోపలికైతే వెళ్ళొచ్చాం. లోపల చాలా కూల్గా ఉంది, బయట మాత్రం చాలా హాట్ హాట్గా ఉంది అనమాట, చాలా వేడిగా ఉంది బయట. Wow super. చూస్తున్నారా, లోపలికైతే వెళ్ళ బయటికి వెళ్ళొచ్చాం మనం.
हाँ, बहुत अच्छा रहा ना। बस बस बस, फोटो खींच लेंगे तो ठहरा मैं खींच।
ఇక్కడ మన తులసి చెట్టు ఉంది కదా, ఇక్కడనే వచ్చేసి ఇక్కడే కొబ్బరికాయలు, మన ఊదుబత్తీలు, ఇలాంటి పువ్వులు ఏం తెచ్చుకున్నా కానీ ఇక్కడ నుంచి ఇక్కడే క్లియర్ చేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. లోపలైతే not allowed, లోపల తీసుకెళ్ళనివ్వరు అనమాట. నేను రాగానే డైరెక్ట్ లోపల లైన్లో నుంచి వెళ్ళిపోయాను. ఓకేనా, ఇక్కడ నుంచి రావచ్చు. మనం కార్లు ఏమన్నా తీసుకొచ్చా కన్నా కింద పార్కింగ్ చేసి ఇలా వచ్చేయాలన్నమాట. ఓకేనా, ఇది వచ్చేసి స్వామివారి పాదాల నుండి, పాదాల కింద నుండి వచ్చే వాటర్ అన్నమాట. ఇక్కడ నుంచి చూస్తున్నారుగా, ఇక్కడ స్నానం చేసుకొని దర్శనం చేసుకొని వెళ్తారు అనమాట, దర్శనానికి వెళ్తారు అనమాట.
ఈ లోపల నుంచి వచ్చారు అందరూ, లోపల నుంచి వచ్చారు అందరూ. చేయొద్దు చేయొద్దు.
చేదు చేదు జెంట్స్కి ఇదంతా దుస్తులు మార్చుకోవడానికి అనేసి ఇది ఉందన్నమాట. సూపర్ అనమాట. చూస్తున్నారా, లేడీస్కి అంతా ఇక్కడ దుస్తులు మార్చుకోవడానికి, చేంజ్ చేసుకోవడానికి అయితే ఈ గదిని నిర్మాణం చేశారు, నిర్మించారనమాట. ఈ గది ఇక్కడ టికెట్ కౌంటర్ అన్నమాట. పిల్లలకు ఆడుకోవడానికి వీళ్ళు వెహికల్స్ ఇస్తారు ఇక్కడ. చూస్తున్నారా, రకరకాలు ఉన్నాయి ఇక్కడ పిల్లలు ఆడుకోనికి అనమాట. గేమ్స్ సూపర్గా ఉంటాయి, వాటర్ గేమ్స్ ఉన్నాయి పిల్లలకు పైన ఆడుకుని కూడా ఇవి తీసుకెళ్తారు, తీసుకెళ్ళవచ్చు అనమాట. రెంట్కి ఇస్తారు. చూస్తున్నారా, సూపర్ బాగుంది. వాటర్ వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయి ఇందులో.
చూశారుగా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోలు ఇలా చేద్దాము, ఓకేనా.